Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ఏపీ ఎఫ్సిపిఐ జిల్లా కార్యదర్శిగా గుత్తి మాకం శ్రీకాంత్. Reporter KSK Sunil. Andhra Pradesh chamber of commerce industry జిల్లా కార్యదర్శిగా గుత్తి పట్టణానికి చెందిన మాకం శ్రీకాంత్ నియమితుడయ్యారు. సోమవారం ఏపీఎఫ్సిసిఐ రాష్ట్ర అధ్యక్షుడు భాస్కర్ రావు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి మాకం శ్రీకాంత్ మాట్లాడుతూ, పారిశ్రామిక మౌలిక సదుపాయాల అభివృద్ధి, పరిశ్రమల ప్రోత్సాహానికి తమ వంతు కృషి చేస్తానని వారు పేర్కొన్నారు. అనంతరం ఏపీ ఎస్సీసీఐ జిల్లా కార్యదర్శి మాకం శ్రీకాంత్కు పలువురు శుభాకాంక్షలు తెలిపారు.
జై వాసవి. ఏపీఎఫ్ సిసిఐ కార్పొరేషన్కి జిల్లా కార్యదర్శిగా నన్ను నియమించినందుకు ఏపీసీసీఐ స్టేట్ వక్కలగడ్డ భాస్కర్రావు గారికి మరియు గోపా జగదీష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మేము సామాన్యులకి, వ్యాపారస్తులకనుకో, ఇండస్ట్రీస్ కనుకో కావలసిన సహాయ సహకారాలు అన్నీ అందిస్తూ అందరికీ అందుబాటులో ఉండేలా గత 7 సంవత్సరాలుగా కృషి చేస్తుంది. ఇప్పుడు చిన్న వ్యాపారస్తులకు కూడా ఎలాంటి సమస్యలు వచ్చినా దాన్ని పరిష్కారానికి ఒక సేల్ ట్యాక్స్, జిఎస్టీ విషయం అయితే ఏమి, వాళ్ళ ఇండస్ట్రియల్కి వచ్చిన ప్రాబ్లమ్స్ కానీ అవన్నీ మెరుగైన సేవలు అందివ్వడానికి సహకరిస్తామని మరీ మరీ పేరు పేరున తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై వాసవి.